Hi friends, welcome to my channel. ఈరోజు మనం baasundhi ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ స్వీట్ని అయితే మేము baasundhi అని అంటాం, మరి మీరేమంటారో టోటల్ వీడియో చూసి కామెంట్ చేయండి. ముందుగా ఒక కడాయిలోకి పాలు తీసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ ఆఫ్ SWEET చేయాలనుకుంటే అంత క్వాంటిటీ ఆఫ్ పాలు తీసుకోండి. నేనైతే 3 లీటర్స్ తీసుకున్నాను. ఈ స్వీట్కి మనం ఐరన్ కడాయి యూస్ చేయాలండి, నాన్ స్టిక్ కడాయి మాత్రం అస్సలు యూస్ చేయొద్దు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే పాలు పొంగిపోకుండా మరియు కింద మాడిపోకుండా ఉండడానికి ఎవ్రీ 5 మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి పాలు ఏ టెక్స్చర్లోకి వచ్చాయో. ఈ SWEET చేసుకోవడం చాలా ఈజీ, కానీ టైం ఎక్కువ పడుతుంది అంతే. సో ఈ పాలని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ వీడియో అయితే 3 మినిట్స్ ఉంది, కానీ నాకైతే 45 మినిట్స్ పట్టింది. అంటే అంత టైం పడుతుంది ఈ SWEET అవ్వడానికి. సో మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ అంటే ఎంత థిక్నెస్ కావాలో అంత థిక్నెస్ వచ్చేంత వరకు మీరు కలుపుతూ ఉండండి. సో నాకు కావాల్సిన థిక్నెస్ అయితే వచ్చేసింది. చూడండి వీడియోలో చూపించినట్టుగా నాకు ఈ థిక్నెస్ కావాలనుకున్నాను, అంత థిక్నెస్ వచ్చింది. ఇప్పుడు మీరు షుగర్ యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత స్వీట్నెస్ కావాలనుకుంటే అంత SWEET సరిపడా మీరు షుగర్ యాడ్ చేసుకోండి. స్టార్టింగ్లో మాత్రం అస్సలు యాడ్ చేయొద్దు. అప్పుడు యాడ్ చేస్తే మాత్రం మీకు పాలు అనేటివి ఎప్పుడూ లూజ్గానే ఉంటాయి, థిక్నెస్ రాదు. అండ్ అలాగే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. అండ్ లాస్ట్లీ ఇలాచీ పౌడర్, దీంతో మంచి ఫ్లేవర్ వస్తుంది స్వీట్కి, తప్పకుండా యాడ్ చేసుకోవాలి. సో మన సూపర్ టేస్టీ టేస్టీ baasundhi అయితే రెడీ అయిపోయింది. ఈ స్వీట్ని మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ SWEET ఇంట్లో చేసుకొని చాలు, స్వీట్ హౌస్కి వెళ్ళి SWEET తీసుకురావాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. అంత బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఇంట్లో, మీకే అర్థమవుతుంది టేస్ట్. మళ్ళీ మళ్ళీ ఇంట్లోనే చేసుకోవచ్చు simplega. ప్రాసెస్ మీరే చూసారుగా, చాలా చాలా సింపుల్. జస్ట్ పాలు, డ్రై ఫ్రూట్స్, షుగర్, ఇలాచీ ఉంటే సరిపోతుంది. సో స్వీట్ని ఒక బౌల్లోకి తీసుకొని మా అత్తయ్య గారికి ఇస్తాను. ఒకసారి చూద్దాం మా అత్తయ్య రియాక్షన్ ఎలా ఉంటుందో ఈ SWEET తిన్నాక.
అయితే మీకోసం ఒక SWEET చేసిన,
ఏ SWEET అమ్మా?
చూడండి, తినేసి ఎలా ఉందో చెప్పండి.
ఓకే. ఇది బాసంతి లాగా ఉంది కదా, బాసంతి లాగా.
చూడండి ఎలా ఉంది.
చాలా సూపర్ ఉందమ్మా.
Thank you,
మీ చేతి వంటనే బాగుంటుంది.
thank you.
Okay.